ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. ఇది సుదీర్ఘకాలంగా భారతదేశంలో ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దానిపైన చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనేక మందిలో ఉన్న అభిప్రాయం, ఇది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా వచ్చిన తర్వాత ఈ అంశం తెర మీదకు వచ్చింది అనే వాదన ఎక్కువ శాతం ఉంది. అది వాస్తవం కాదు అనేది కూడా ఈ సందర్భంగా మనందరం గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏదైతే 1983లోనే ఎన్నికల కమిషను ఆ రోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే అంశాన్ని ఆ రోజు ప్రస్తావించిన అంశాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా 1999 ఎన్నికలు, 2014 ఎన్నికలు, ఈ సందర్భాల్లో కూడా ఈ అంశం ప్రస్తావనకు రావడం, అదేవిధంగా 1984లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టక ముందు వారు ఆ రోజు లోక్సభలో 2 సీట్లకే భారతీయ జనతా పార్టీ పరిమితమైన రోజు కూడా ఆ రోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి ఆ రోజు ఒక వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా 1999లో తీసుకుంటే లా కమిషన్, అప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన జస్టిస్ జీవన్ రెడ్డి గారు లా కమిషన్ చైర్మన్గా ఉండగా కూడా ఈ జమిలీ ఎన్నికల విధానాన్ని ఆ రోజు లా కమిషన్ సమర్థించిన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇందాక ఎంపీ గారు చెప్పినట్టుగా 1951 నుంచి 1967 వరకు ఎన్నికల ప్రక్రియ తీసుకుంటే ఆ రోజు లోక్సభకి అన్ని రాష్ట్రాల అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు, జమిలీ ఎన్నికలు జరిగిన సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 1960లో కొన్ని కొత్త రాష్ట్రాలు ఏర్పడడం, ఆ కొత్త రాష్ట్రాలకి అప్పుడు ఎన్నికలు నిర్వహించడం, తద్వారా ఈ జమిలీ ఎన్నికల ప్రక్రియకు ఆ రోజు బ్రేక్ పడడం కూడా జరిగింది. తర్వాత 1971లో ఇందిరాగాంధీ గారు రాజకీయ రంగ ప్రవేశం తర్వాత ఆవిడ రాష్ట్రాలపైన పట్టు సాధించడం కోసం, ఎన్నికల వ్యవస్థను పూర్తిగా తన చెప్పు చేతల్లో ఉంచుకోవడం కోసం ఆ రోజు ఈ ప్రక్రియకి అంతరాయం కలిగించడం ద్వారా వారు రాజకీయ లబ్ధి కోసం ఆ రోజు కృషి చేశారనే సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి సందర్భంలోనే 1983లో ఎన్నికల కమిషన్ కూడా మరలా దీనిపైన పునరాలోచన చేసే సంగతి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా 2015లో ఏదైతే 79వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ నివేదిక కూడా జమిలీ ఎన్నికలు నిర్వహించాలనే ఒక ఆలోచన చెప్పడం, 2017లో నీతి ఆయోగ్ దాన్ని పునరుద్ఘాటించడం, అప్పుడు మాత్రమే 2019 ఎన్నికలు, 2024 ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ దీన్ని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అటువంటి నేపథ్యంలో దీనిపైన విస్తృతంగా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి, దీనిలో ఉన్న మంచి చెడులపైన విశ్లేషణ జరగాలి, అప్పుడు మాత్రమే ఒక నిర్ణయం తీసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రధానమంత్రి గారు దానిపైన రామ్నాథ్ కోవింద్ గారితో ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీ సుదీర్ఘంగా దేశవ్యాప్తంగా అనేక మంది మేధావులతో, అనేక మంది విశ్లేషకులతో, రాజకీయ విశ్లేషకులతో, ఆర్థిక నిపుణులతో పెద్ద ఎత్తున చర్చలు జరపడం, తద్వారా వారు ఒక నివేదికని ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా ఎంపీ గారు చెప్పడం జరిగింది, బ్రెజిల్ కానీ స్వీడన్ కానీ అనేక దేశాల్లో ఇప్పటికీ జమిలీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయని. ముఖ్యంగా 2019 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఎన్నికల ఖర్చు తీసుకుంటే 60,000 కోట్లయితే అది 2024 వచ్చేటప్పటికి 1.35 లక్షల కోట్లకి చేరుకోవడం జరిగింది. అంటే జమిలీ ఎన్నికలు జరగడం ద్వారా ఇవాళ దాదాపుగా జీడిపిలో 1.5% సేవ్ అవుతా ఉంది అనేది కూడా ఈ సందర్భంగా ఆర్థిక శాస్త్రవేత్తలు చెబుతున్న సంగతిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అధికారికంగా ఇంత పెద్ద మొత్తంలో ఎన్నికల ఖర్చు జరుగుతూ ఉంటే అనధికారికంగా ఏ విధంగా ఖర్చు జరుగుతూ ఉందో కూడా మనందరం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రతి ఒక్కరూ ఎన్నికల సంస్కరణ రావాలి, తద్వారా ఒక మంచి వాతావరణం దేశంలో ఏర్పడాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం. కానీ వాస్తవంగా జరుగుతున్న విషయాలపైన కూడా మేధావులందరూ చర్చ చేయాల్సిన అవసరం. తరచూ ఎన్నికలు జరగడం వలన దేశంలో దాదాపుగా 4 నుంచి 7 లక్షల కోట్ల రూపాయలు అదనంగా వ్యయమవుతోంది అనేది ఆర్థిక నిపుణులు చెబుతున్న మాట. దీన్ని తగ్గించడం ఒక పక్క, ముఖ్యంగా ఆర్థిక భారంతో పాటు ప్రజల ఇబ్బందులు కూడా తగ్గించడం, మరోపక్క తరచూ ఎన్నికలు జరగడం వలన దేశంలో అభివృద్ధికి కానీ సంక్షేమం కానీ విఘాతం కలుగుతా ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి వీలు కాదు, ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు వీలు చేయడానికి, అమలు చేయడానికి వీలు కాని పరిస్థితి. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కోసారి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, ఇతర ఎన్నికలు కానీ జరుగుతూ ఉంటే ఆ రాష్ట్రాల్లో అభివృద్ధి స్తంభించిపోతున్న వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నాం. దుర్గేష్ గారు చెప్పినట్టుగా మన రాష్ట్రానికి 2004 నుంచి 20 సంవత్సరాల కాలంలో అన్ని అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరిగి జమిలీ ఎన్నికలపైన మనకు ఎటువంటి అభిప్రాయ భేదం లేని పరిస్థితిని మనం చూడడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇవాళ రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ రెండు దశల్లో ఎన్నికలు జరగాలి, మొదటి దశలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు జరిగితే రెండవ దశలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించి అక్కడితో ఎన్నికల ప్రక్రియకి చరమగీతం పాడి ఆ 5 సంవత్సరాలకి ఆ తర్వాత అభివృద్ధి పైన కానీ, సంక్షేమం పైన కానీ, పరిపాలన పైన కానీ దృష్టి పెట్టాలనే ఒక రికమెండేషన్ కూడా వాళ్ళు చేయడం జరిగింది. అదేవిధంగా దీనిపైన అనేక సందేహాలు కూడా అనేక మంది లేవనెత్తుతూ ఉన్నారు. అందుకోసమే ఇవాళ జాయింట్ పార్లమెంటరీ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. విస్తృత చర్చలు జరిగిన తర్వాత మాత్రమే అందరికీ అనుకూలమైన విధానంలో నిర్ణయం తీసుకోవాలనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతూ ఉంది. మన రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ విషయం పైన సంపూర్ణమైన మద్దతు కేంద్ర ప్రభుత్వానికి కూడా వారు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో మేధావులందరూ ఈ సందేహాలు లేవనెత్తడం, దానిపైన చర్చించడం, వాటిని నివృత్తి చేసుకోవడం, తద్వారా ఏకాభిప్రాయాన్ని సాధించాలనే దిశగా అనేక చోట్ల ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మనకి రాజమహేంద్రవరంలో మేధావుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇటువంటి చర్చల ద్వారా ఏకాభిప్రాయం సాధించడం ద్వారా దేశానికి మేలు చేసే విధానాల్ని అమలుపరచాలనే నరేంద్ర మోడీ గారి ఆకాంక్షకి ప్రతి ఒక్కరూ మీ మద్దతు తెలియజేయాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ మరొక మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.